నెట్ఫ్లిక్స్లో విడుదలైన మండల మర్డర్స్ వెబ్ సిరీస్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఈ సిరీస్ నచ్చిన వారి కోసం మరికొన్ని ఉత్కంఠభరితమైన వెబ్ సిరీస్లను ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. నెట్ఫ్లిక్స్లోకి ఈ మధ్యే వచ్చిన వెబ్ సిరీస్ మండల మర్డర్స్. వాణి కపూర్ నటించిన ఈ సిరీస్ జులై 25న విడుదలైనప్పటి నుండి ఇందులోని చిక్కుముడుల కథాంశం, మిస్టరీ వాతావరణం చాలా మంది దృష్టిని ఆకర్షిస్తోంది. ఒకవేళ మీరు ఈ షోను ఇప్పటికే చూసి మీకు నచ్చినట్లయితే మరిన్ని థ్రిల్లర్ సిరీస్లు కూడా ఇక్కడ ఇస్తున్నాం. వాటిని కూడా చూడండి. జియోహాట్స్టార్, జీ5, సోనీలివ్ లాంటి ప్లాట్ఫామ్స్లో ఇవి అందుబాటులో ఉన్నాయి. స్పెషల్ ఆప్స్ జియోహాట్స్టార్ ఈ స్పై థ్రిల్లర్ సిరీస్ సీజన్ 2 ఈ మధ్యే జియోహాట్స్టార్ ఓటీటీలోకి వచ్చింది. తొలి సీజన్, తర్వాత వచ్చిన 1, 5 సీజన్ ఎలా అయితే ప్రేక్షకులను ఆకట్టుకున్నాయో ఈ రెండో సీజన్ కూడా అదే స్థాయిలో ఆకట్టుకుంటోంది. ఈసారి సైబర్ వార్ ఆధారంగా సిరీస్ను మలిచారు. హిమ్మత్ సింగ్, అతని టీం ఈ ముప్పును ఎలా తప్పిస్తారన్నది ఇందులో చూడొచ్చు. ఒకవేళ అంతకుముందు సీజన్లు కూడా చూసి ఉండకపోతే అన్నీ జియోహాట్స్టార్లోనే ఉన్నాయి. చూసేయండి. క్రిమినల్ జస్టిస్ జియోహాట్స్టార్ ఈ క్రిమినల్ జస్టిస్ వెబ్ సిరీస్ మొదటిసారి 2019లో విడుదలైంది. ఈ లీగల్ డ్రామా సీజన్ 4 ఈ మధ్యే వచ్చింది. పంకజ్ త్రిపాఠి అడ్వకేట్ మాధవ్ మిశ్రా పాత్రలో మరో భయంకరమైన కేసును పరిష్కరించాడు. సీజన్ 4 ఒక కుటుంబంలో జరిగిన హత్య చుట్టూ తిరుగుతుంది. మధ్య వయస్సున్న ఒక డాక్టర్ తన ప్రేమికురాలైన నర్సును చంపాడన్న ఆరోపణలు ఎదుర్కొంటాడు. అతని భార్య, కుమార్తెలు ఇందులో ఇరుక్కుంటారు. అతడు బయటపడతాడా లేదా? మాధవ్ మిశ్రా ఏం చేశాడన్నది ఇందులో చూడొచ్చు. ది బ్రోకెన్ న్యూస్ జీ5 ఓటీటీ ఈ news room drama series season 2 గత ఏడాది మంచి వ్యూస్ సాధించింది. సోనాలీ బెంద్రే, జైదీప్ అహ్లావత్, శ్రియ పిల్గావ్కర్, తారూక్ రైనా వంటి ఆకట్టుకునే నటీనటులు నటించిన ది బ్రోకెన్ న్యూస్ చాలా మంది దృష్టిని ఆకర్షించింది. సీజన్ 2లో రెండు మీడియా దిగ్గజాల మధ్య తీవ్రమైన పోటీని చూస్తాం. అధికార పోరాటం, నకిలీ వార్తలు, జర్నలిజం నైతికత, మరెన్నో థీమ్లను ఈ సిరీస్ అన్వేషిస్తుంది. Scam 1992, the Harshad Mehta story, సోనీలివ్ ఓటీటీ. Sony live ఓటీటీలోని స్కామ్ 1992 వెబ్ సిరీస్ హర్షద్ మెహతా జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కింది.
అతడు 1992లో దేశాన్ని షాక్కు గురిచేసిన కుంభకోణానికి ప్రధాన సూత్రధారి. ఈ సంఘటన భారత బ్యాంకింగ్, స్టాక్ మార్కెట్ వ్యవస్థలలోని లోపాలను బయటపెట్టింది. ఈ సిరీస్లో ప్రతీక్ గాంధీ ప్రధాన పాత్రలో నటించాడు. ఇండియాలో అత్యుత్తమ IMDb rating సాధించిన సిరీస్లలో ఇదీ ఒకటి. మరొక థ్రిల్లర్ డ్రామా ఈ అండేకి. ఓ బాగా డబ్బున్న కుటుంబం, వాళ్ళ ఇంట్లో జరిగే పెళ్లి వేడుకలో కుటుంబ పెద్ద చేసే ఓ హత్య, దాని చుట్టూ సాగే ఇన్వెస్టిగేషన్ చుట్టూ కథ తిరుగుతుంది. ఈ సిరీస్ సోనీ లివ్ ఓటీటీలో అందుబాటులో ఉంది. టీవీఎఫ్ పిచర్స్, జీ5 ఓటీటీ. ఈ కథ నలుగురు స్నేహితుల చుట్టూ తిరుగుతుంది. వీరు తమ కార్పొరేట్ ఉద్యోగాలను వదిలేసి, వ్యాపారవేత్తలుగా మారాలనే తమ కలలను నెరవేర్చుకోవడంపై దృష్టి పెడతారు. పిచర్స్ వారి ప్రయాణం, ఒక స్టార్టప్ వ్యాపారాన్ని స్థాపించడానికి వారు పడ్డ కష్టాలను చూపిస్తుంది. జీవితంలో తమ ఆశయాలు, లక్ష్యాలను సాధించాలనుకునే వారికి ఈ సిరీస్ ప్రత్యేకంగా నచ్చుతుంది. మొత్తంగా, వివిధ OTT Platforms లో అనేక ఉత్కంఠభరితమైన Crime Thriller వెబ్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. మీకు నచ్చిన రకం ఆధారంగా మీరు ఎంచుకోవచ్చు.